బాబు ఇక్కడ దయచేసి ఎవరైనా బండ్లు ఉంటే తీసేయండి అమ్మా. టూ వీలర్స్ దయచేసి ఎదురుగా పెట్టకండి. అక్కడ మళ్ళీ తర్వాత జ్యోతి ప్రజ్వలన తర్వాత మళ్ళీ అక్కడ అల్పాహార కార్యక్రమం ఉంటుంది, ఇబ్బంది అవుతుందమ్మా.
రండి సార్, వస్తారు లోపల ఒక్క నిమిషం.
ఇప్పటికి సుమారు
ఈరోజు అభిషేకం జరగకముందే దీపం వెలిగిస్తే మీకు ప్రయోజనమే ఉండదు. వెలిగించి కూడా వేస్ట్ అమ్మా మీకు.
అయ్యన్ రమ్మను స్వామి నువ్వు.
కూర్చున్నారంటే ఆటోమేటిక్ అందరు కూర్చుంటారు. ఇంకా లైన్ వేసి పెట్టుకోండి.
లేదమ్మా, రా
Disconnected.
స్వామి ఉంటాడు, మీరు అభిషేకానికి వెళ్తారు కదా, లోపలికి వచ్చినప్పుడు అప్పుడు కొట్టించుకోండి. ఈ మధ్యకాలంలో చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి అమ్మా. కింద జ్యోతులు వెలిగించుతారు, ఆ జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. మీరు చీరలు అట్లా తీసుకొని దాని మధ్యలో తిరగకండి. మీకు విడిగా, ఆడవారికి విడిగా అల్పాహార వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మగవాళ్ళకు విడిగా ఉన్నారు, విడిగా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి తోసుకోవద్దండి. ప్రతి ఒక్కరికి పూజ చేసుకునే అవకాశము, అల్పాహారం చేసుకునే అవకాశం కల్పిస్తున్నాము. మీరు దయచేసి తొందరపడొద్దండి అమ్మా ఎవరు కూడా. మన దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఏ చిన్న అంతరాయం జరిగినా అందరికీ ఇబ్బంది. దయచేసి ఇది అందరూ గమనించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
అయిన తర్వాత మీరు జ్యోతి ప్రజ్వలన చేయండి. ఒకటి అది నాగుల పట్టదు. అదే స్వామిని మన శివాలయంలో స్వామి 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 అన్నిదా భావించకండి, మీరే పెట్టండి ఫస్ట్. అదేనంట వరప్రసాద్ స్వామి పెట్టండి. వరప్రసాద్ స్వామి మీరు శివాలయంలో ఉండండి. ఎవరు పోసుకోవాల్సిన అవసరం మీరు ప్రతి ఒక్కరిని అభిషేకం చేసి అంత అయిన తర్వాత, అభిషేకం అయిన తర్వాత స్వామికి పూజ అయిపోయినాక కార్యక్రమం నైవేద్యం సమర్పించిన తర్వాత ఇక్కడ జ్యోతి ప్రజ్వలన. ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ దానికి తదనంతరం. స్వామి మీరు స్పీకర్ తీసుకోండి స్వామి. మైక్ లక్ష్మణ స్వామికి మైక్ తీసుకో. స్వామికి ఇచ్చే
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం విశ్వరస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజేవతి ప్రజాపతే మత్పదే యదాన్యో విశ్వాజాతాని పరితాబభూవ యత్కామాస్తే దుర్మస్తన్మో అస్తు వజగ్గుస్యామ పితయోర ఈణాం. ఓం తయా నశ్చిత్ర ఆభవదూతే సదా వృతः సఖా కయాశిష్టయా వృత ఆజంగౌ పృష్ట్రగ్రమేధసరణమాదరం పునః పితరం చ ప్రజం శివః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. ఓం ఏదం గరణమన్న కేతవే పేశో మదీయా అపేషసే సముషద్భిరజాయత సచిత్రచిత్రం చితజం తపస్.
పేరు, ఏరియా పేరు.
నమస్కారం అండి, నా పేరు శివప్రసాద్. ఉమామహేశ్వర నగర్లో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ప్రస్తుతము నేను ఆలయ కమిటీలో మెంబర్గా మరియు గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. నా స్నేహితులు శివారెడ్డి, వెంకటరమణ, సత్యనారాయణ, మురళీధర్, మురళీమోహన్ మరియు ఇతర రాము, చాలామంది ఇక్కడ మిగతా వాళ్ళు కూడా కమిటీ మెంబర్స్గా ఉన్నాము. ఈ దేవాలయము ఏర్పడడానికి ముందు ఇక్కడ ఒక పుట్ట ఉండింది. ఆ పుట్ట వీళ్ళు మన ఎస్టేట్ వాళ్ళు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ వాళ్ళు అది తవ్వే క్రమంలో పుట్ట పూర్తిగా కదిలిపోయి అప్పుడు స్వామికి ఒక నాగుపాము ప్రత్యక్షంగా ఇక్కడ వచ్చి నివాసం ఉండేది. అప్పుడు వాళ్ళని జోనల్ కమిటీ వాళ్ళని వీళ్ళ ఎస్టేట్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే అప్పటి ఎమ్మెల్యే గారు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి సహకారంతో మరియు జోనల్ మేనేజర్ గారి సహకారంతో ఇతర ఎస్టేట్ అధికారులు మరియు జిల్లా ఉన్నతాధికారుల సహకారంతో ప్రస్తుత ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ దేవాలయంలో మొదట నాగులకట్టను నిర్మించుకున్నాము. నాగులకట్టను నిర్మించుకున్న తర్వాత అదే క్రమంలో భక్తులందరి సహకారంతో ఉమామహేశ్వర సహిత వీరభద్ర, సుబ్రహ్మణ్యేశ్వర, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా నిర్మించుకొని ప్రతి సంవత్సరం కార్తీక మాసం అమావాస్య రోజున, అంటే కార్తీక మాసం చివరి రోజున అమావాస్య రోజున గత 7 సంవత్సరం నుండి కార్తీక మాసము ముగింపు సందర్భంగా కోటి దీపోత్సవం మరియు ఆకాశ దీపం వెలిగిస్తూ ప్రతి సంవత్సరం ఘనంగా మేము ఈ పండగ జరుపుకుంటున్నాము. కాలనీ వాసులు, మా ఉమామహేశ్వర నగరు ఎస్టేట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు సహకారాలు అందించడం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము నిర్విఘ్నంగా విజయవంతంగా జరుపుకుంటా ఉన్నాము. ఈరోజు కూడా ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు దేవాలయంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మీరందరూ వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి చోట పౌర్ణమి రోజుల్లో పూజలు జరుగుతాయి. ఈ దేవాలయంలో కార్తీక మాసం అమావాస్య రోజున స్వామి చివరి రోజున చీకటి రోజులో వెలుగు నింపాలనే, వెలుగు ఉండాలనే కారణంతో కోటి దీపోత్సవం మరియు జ్యోతి ప్రజ్వలన మరియు ఆకాశ దీపం వెలిగిస్తాము. ఈ సంవత్సరం కొత్తగా ఈ జ్వాలా తోరణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జ్వాలా తోరణంతో ఈ కార్యక్రమానికి ఇంకా కొంచెం శోభ వచ్చిందని మేము భావిస్తున్నాం.
నా పేరు శివారెడ్డి. కమిటీలో నేను కూడా సభ్యుడిని. ఈ కమిటీలో అధ్యక్షునిగా ఉన్నాను. నా మిత్రులు శివప్రసాద్ గారు, రమణ గారు, మురళీమోహన్ గారు, సత్యనారాయణ గారు, లక్ష్మయ్య గారు, తర్వాత గౌడ్ గారు, వీళ్ళందరి సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో గత 7 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఎంత వ్యయ ప్రయాస అయినా సరే మేము చేస్తూ ఉన్నాము. ప్రతి దాతలు కూడా, హిందువు అనే దాత ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ దీపోత్సవ కార్యక్రమం ఏంటంటే కార్తీక మాసంలో జ్యోతికి చాలా విశిష్టత ఉంటుంది. అటువంటి విశిష్టత కోసము ఈ రోజు ఎక్కడ జరగదు ఈ మహోత్సవాన్ని అనేది అమావాస్య రోజు వెలుగులు పంచాలనే ఆలోచనతో మా మిత్ర బృందం, మా కమిటీ సభ్యులు, మా బ్రాహ్మణులు, వేద పండితులు చెప్పిన ప్రకారం మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దాతల సహకారంతో ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చే మహిళా భక్తాదులందరికీ కూడా, మహిళల భక్తాదులు మాకంటే ఎక్కువ మంది పాల్గొంటారు, దాదాపు వేల మంది పాల్గొంటారు. అలాగే మేము సుబ్రహ్మణ్య షష్ఠి బాగానే చేస్తాము. నాగుల చవితి పర్వదినం కూడా బాగా చేస్తాము. శివరాత్రి పర్వదినం అనేది చాలా ఎక్కువ చేస్తాం మేము. శివరాత్రి పర్వదినం అనేది దాదాపు 5-6 లక్షలతో ఖర్చులతో చేస్తాం. ఎందుకంటే అన్నదానము, తర్వాత వచ్చేసి స్వామి అమ్మవార్ల ఊరేగింపు ఉంటుంది, భజన కార్యక్రమాలు ఉంటున్నాయి, కళ్యాణోత్సవం, స్వామివారి అర్ధరాత్రి లింగోద్భవం చేస్తాము, కళ్యాణోత్సవం కూడా చేస్తాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు హిందూ బంధువులందరినీ మేము ఏకం చేసి హిందూ జాగృతి కోసం మేము కష్టపడుతున్నాము. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.